పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలులో జలదిగ్బంధంలోకి వెళ్లిన లోతట్టు ప్రాంతాలు, కాలనీల్లో Deputy CM Pawan Kalyan పర్యటించారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వంపై తీవ్రంగా విరుచుకుపడ్డారు ఆయన.
ఇళ్ల కాలనీల పేరుతో గత ప్రభుత్వంలో భారీగా అవినీతి జరిగిందని ఆరోపించారు Deputy CM Pawan Kalyan. నివాసయోగ్యం కాని స్థలాలను ఇవ్వడమే కాకుండా కనీస సదుపాయాలు కూడా క్రియేట్ చేయలేదన్నారు. లోతట్టు ప్రాంతాలతో పాటు ఊరికి దూరంగా ఉండే ప్రాంతాల్లో స్థలాలిచ్చారన్నారు.
సుద్దగడ్డి కాలం నుంచి కూడా నీళ్లు వచ్చేస్తాయి, ముంపు ప్రాంతాలకు వచ్చేస్తాయి. వీటి మీద ఎప్పటికప్పుడు కలెక్టర్ షణ్మోహన్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇది రెండో తారీఖు మూడో తారీఖు నుంచి మాట్లాడుతూనే ఉన్నా, డేంజర్ లెవెల్స్ లేవని. ఒకసారి అంతకుముందు కూడా జరిగితే ఫస్ట్ లెవెల్ వార్నింగ్ ఇచ్చాం, మళ్ళీ తగ్గిపోయిందని చెప్పారు. ఇది కూడా ఏంటంటే కంటిన్యూస్గా మనకి విపరీత వర్షపాతం, క్లైమేట్ చేంజ్, ఇవన్నీ ఈ పరిస్థితుల వల్ల రాష్ట్రం ఎప్పుడు అన్ప్రెసిడెంటెడ్, ఎప్పుడు చూడనంత వర్షపాతం.
గొల్లప్రోల్లో జగనన్న కాలనీకి ఇచ్చిన భూమిలో ముప్పై రెండు ఎకరాలు ముంపు ప్రాంతమే అన్నారు. అక్కడ భూమికి రిజిస్ట్రేషన్ వాల్యూ పదమూడు లక్షలుంటే ముప్పై మూడు లక్షల నుంచి అరవై లక్షలకు కొనుగోలు చేశారన్నారు. కాలనీలో ఇళ్లలోకి వరద ఎంత మేరకు వెళ్లిందనే దానిపై అధికారులతో చర్చిస్తున్నామన్నారు. ఈ కాలనీలో డ్రైనేజీ బయటకు వెళ్లే పరిస్థితి లేదు. కల్వర్ట్ బ్రిడ్జి కూడా నిర్మించాల్సి ఉందన్నారు. ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారం తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నామన్నారు.